Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే ఒక కమ్మనైన చికెన్ ఫ్రైడ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ స్పైసెస్తో తక్కువ నూనెతో ఎలా చేయాలో ఈ వీడియోలోనైతే చూసేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు మెత్తగా ఉన్న చికెన్ని తీసుకుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని చికెన్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని కొద్దిగా ఉప్పుని వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చికెన్ మొత్తం కలర్ మారి వైట్గా అవుతుంది కదా, అలా అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక స్ట్రైనర్లోకి చికెన్లో ఉన్న మిగిలిపోయిన వాటర్ని చికెన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, చికెన్ ఈ విధంగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కనుక ఉడికించి చేసినట్లయితే ఆయిల్ తక్కువగా పడుతుంది. ఆయిల్ తక్కువగా ఉండాలి, కమ్మగా చికెన్ బిర్యానీ ఉండాలంటే ఈ విధంగానైతే ఖచ్చితంగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి ఒక స్పూన్ నిండా వరకు కార్న్ఫ్లోర్ని, మరొక హాఫ్ స్పూన్ నిండా వరకు మైదా పిండిని, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొద్దిగా కలర్ కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యూస్ చేసుకున్నాను. కావాలంటే హోటల్ స్టైల్లో లాగా రెడ్ కలర్ ఫుడ్ కలర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీని ఈ విధంగా కలిపేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, చికెన్ ముక్కల్ని డిప్ చేసినట్లయితే ఇలా కోటింగ్ బాగా పట్టాలి. అలా ఆ థిక్నెస్ ఉండేలాగా అయితే పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చికెన్ ముక్కలన్నింటినీ అందులోకి వేసి డిప్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు పావుల వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఇక్కడ నేను మొత్తంగా చికెన్ బిర్యానీ చేయడానికి ఈ నూనె మాత్రమే యూస్ చేసుకున్నాను. మరి ఇంకా ఏ కాస్త ఆయిల్ని కూడా యూస్ చేయలేదు. చాలా తక్కువ ఆయిల్తో చేయాలనుకున్నాను కాబట్టి చికెన్ని ముందుగా వాటర్లో వేసి ఉడికించుకొని ఆ తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ తక్కువగా పడుతుంది. మనం ఎప్పుడు తినాలన్నా కూడా ఈ విధంగా చేసి తీసుకుంటే వెయిట్ పెరగకుండా ఉంటాము. ఎక్కువసార్లు చికెన్ బిర్యానీ తినడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా ఎక్కువసార్లు చికెన్ బిర్యానీ తినాలి అనుకుంటే ఈ విధంగా లిమిట్గా ఆయిల్ని మెయింటైన్ చేస్తూ తీసుకున్నట్లయితే తొందరగా వెయిట్ పెరగకుండా ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పీసెస్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మంచి రంగులోకి వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మిక్స్ చేసుకునే దాంట్లో వేస్తాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా బ్రౌన్ ఆనియన్స్గా రెడీ చేసుకుని తీసుకుంటే మనం చేసే బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకొక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక మూడు పచ్చిమిర్చి చీలికల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్ ఇంకా బాగుండాలి, ఇంకా ఎన్హాన్స్ అవ్వాలి అంటే ఒక రెండు టొమాటోలని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక మూడు నాలుగు రకాల మసాలా దినుసులని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే జాజికాయ, లవంగా మొగ్గలు, యాలకులు, సాజీరా, కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకున్నాను. జీలకర్ర అనేది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేను తొందరగా డైజెస్ట్ అవ్వాలని చెప్పి వేసుకున్నాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు ప్లెయిన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, మరొక half tablespoon garam masala powder, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారంని, మూడు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా చేసుకున్న నెయ్యిని వేసుకోవాలి. వీటితో పాటు ఒక మూడు గరిటెల నిండా వరకు చికెన్ పెరుగుని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇంట్లో తోడు పెట్టేసుకున్న పెరుగునైతే యూస్ చేసుకున్నాను. ఇలా పెరుగు చిక్కగా ఉంటే మన మిక్స్చర్ కూడా చిక్కగా వస్తుంది, లేదంటే వాటరీగా అయిపోతుంది. కాబట్టి ఇలా పెరుగు అనేది చిక్కగా ఉండేలాగా చూసుకొని వీటన్నింటినీ ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా కలిపి పెట్టేయడం వల్ల మసాలా మొత్తం ముక్కలకి, ఉల్లిపాయలకి, టొమాటోలకి బాగా పడుతుంది. అప్పుడు ఫ్లేవర్ అండ్ టేస్ట్ రెండు బాగుంటాయి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ బౌల్లో అయితే చికెన్ దమ్ బిర్యానీ చేయాలి అనుకుంటామో అదే బౌల్లోకి ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకొని మిగిలిన మిక్స్చర్ని కలిపి పెట్టుకున్న మిక్స్చర్ మొత్తం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ని కూడా ఈ టైంలో వేసుకొని అంతా ఒకేసారి బాగా కలిపేసుకొని ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉంది అనిపిస్తే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, చికెన్ అయితే కలిపి పెట్టేసుకొని ఒక నాలుగు గంటల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, చికెన్ తొందరగా ఉడుకుతుంది. ఆలోపు మనం రైస్ని ఉడికించడానికి సరిపడా వాటర్ని పెట్టేసుకోవాలి. ఇలా వాటర్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక మూడు పచ్చిమిర్చిని, మూడు నాలుగు రకాల మసాలా దినుసుల్ని, కొత్తిమీర, పుదీనా, కరివేపాకులని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక మరుగు వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం బాయిల్ చేసుకోవాలి. దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఒక మరుగు వచ్చిన తర్వాత మనం నానబెట్టేసుకున్న బియ్యంని వేసి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక బియ్యం ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేలాగా ఉడికించుకోవాలి. మరి ఎక్కువ ఉడికినట్లయితే బిర్యానీ దమ్ చేసేటప్పుడు విరిగిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే పర్ఫెక్ట్గా ఒక సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉడికేలాగా చూసుకోవాలి. ఇలా రైస్ మొత్తం ఉడికిన తర్వాత నీళ్ళు లేకుండా తీసి రైస్ని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మీద వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అదే స్పూన్తో ఇలా వీడియోలో చూపించినట్టు ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ని, కొత్తిమీర, పుదీనా తరుగులని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మరి కొద్దిగా రైస్ని వేసుకొని సేమ్ ఇలాగే ఒక రెండు మూడు స్టెప్స్ వచ్చేలాగా అయితే రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ రెండు స్టెప్స్ వచ్చేలాగా చేసుకున్నాను. ఇలా రైస్ వేసి దానిపైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా తరుగులను వేసి మరి కొద్దిగా రైస్ని వేసుకొని దాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేస్తే టేస్ట్ బాగుండడంతో పాటు మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ దమ్ చేసేటప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ని, కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేసినా కూడా బిర్యానీ మొత్తం స్వీట్గా అనిపిస్తుంది. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ మొత్తం వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న రైస్లో మిగిలిన గంజి ఉంటుంది కదా, ఆ బౌల్ని ఈ మూత పైన పెట్టేసుకోవాలి. పైనుంచి వేడికి, కింద గ్యాస్ స్టవ్ వెలుగుతూ ఉంటుంది కదా, దాని వేడికి చికెన్ మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత చుట్టూరా తిప్పుతూ మరొక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే రైస్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చికెన్ పీసెస్, అందులో వేసిన టొమాటో ఉల్లిపాయ మిక్చర్ కూడా మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ దీనిలోకి గ్రేవీ కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుంది. మనం వేసిన మసాలా దినుసులే టొమాటో ఉల్లిపాయలు గ్రేవీ ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ మనం సపరేట్గా గ్రేవీ చేయాల్సిన అవసరం ఉండదు. అందులో చేసిన దమ్ బిర్యానీతోనే పర్ఫెక్ట్గా రైస్ మొత్తానికి సరిపోతుంది. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా ఈ ఫ్రైడ్ చికెన్ బిర్యానీని రెడీ చేశానో. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కేవలం నాలుగంటే నాలుగు పావులతో కమ్మగా ఎలా చేశానో చూసారు కదా. ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో అని అస్సలు కంగారు పడొద్దు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తీసుకునేటప్పుడే జాగ్రత్త పడుతూ తక్కువ ఆయిల్తో చేసి తీసుకుంటే మనం ఎక్కువ కాలం చికెన్ బిర్యానీ తీసుకునేలాగా ఉంటామని చెప్పి ఈ విధంగానైతే రెడీ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి.